హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. KB Connects YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు తపాలా చెక్కలు చేయడం ఎలా అనేసి మా వైఫ్ చూపిస్తున్నారు మీకు. దసరా సెలవులు వచ్చినాయి, పిల్లలందరూ కూడా స్కూళ్ళకి సెలవులు ఇచ్చారు, ఇంట్లోనే ఉన్నారు. సరదాగా ఆడుకుంటూ పరిగెత్తుకుంటూ గెంతుకుంటూ ఇంట్లోనే ఉన్నారు. సో ఇలాంటి దసరా సెలవులు అంటే ఒక 10 రోజులు సెలవులు వస్తాయి కాబట్టి ఇంట్లో గోల అంతా హడావుడి చాలా ఎక్కువగానే ఉంది. సో మా వైఫ్ పిల్లల కోసం ఒక మంచి రెసిపీని, ఒక హెల్తీ రెసిపీని తయారు చేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక తపాలా చెక్కలు అని చెప్పేసి పెద్ద తపాలాలో ఎలా చేస్తున్నారో చూడండి. ఈ తపాలా చెక్కలు తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ బియ్యపిండి, తర్వాత కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, కొంచెం ఉప్పు, కారం తగినంత, తర్వాత లైట్గా ఆయిల్, కింద అంటుకోకుండా, మన దబరాకు అంటుకోకుండా లైట్గా ఆయిల్ వేసి ఇలా చక్కగా గార్నిష్ చేసుకొని చక్కగా ఏమంటారు ఈ దబరా అంతా కూడా చక్కగా అలుక్కొని ఇలా ఈ విధంగా పెట్టాలి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే స్టవ్ వెలిగించాము, స్టవ్ మీద ప్యాన్ పెట్టేసాము ఇప్పుడు. సో ఈ విధంగా ఒక 15 నుంచి 20 నిమిషాలు దాదాపుగా ఉడికించాల్సి వస్తుంది. 15 నుంచి 20 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించినట్లయితే చాలా చక్కగా ఐటెం అనేది తయారవుతుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించాము, స్టవ్ మీద ప్యాన్ పెట్టాము, మూత కూడా పెట్టేస్తున్నాము. ఈ మూత పెట్టిన తర్వాత కనీసం 15 నుంచి 20 నిమిషాల వరకు ఉడికించాల్సి ఉంటుంది. ఇదిగో లో ఫ్లేమ్లో, చాలా లో ఫ్లేమ్లో ఉడికించుతున్నాము. ఒకసారి చూసినట్లయితే చాలా లో ఫ్లేము, మంట కూడా చాలా తక్కువ. అదిగోండి చూడండి ఒకసారి. ఆ విధంగా బాగా డేక్షాకి గార్నిష్ చేసుకొని మూత పెట్టేసి ప్యాన్లో బాగా ఉడికించాలి. మరొకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు KB Connects YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, ప్రతి వీడియోని లైక్ చేయవలసిందిగా, వీడియోస్ని షేర్ చేయవలసిందిగా, మీ ఫ్రెండ్స్ కూడా చెప్పవలసిందిగా కోరుకుంటున్నాము. మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు ఒక 2 నుంచి 3 వీడియోస్ లేతే మంచి కొటేషన్స్ పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని ఆదరించి మాకు కూడా సపోర్ట్ చేసి, పెద్ద పెద్ద వారికే కాదు మాలాంటి వాళ్ళకు కూడా సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నేను చిన్నప్పటి నుంచి కూడా సాంగ్స్ పాడడం అనేది, లేకపోతే యాక్టింగ్ చేయాలి, లేకపోతే డాన్స్ చేయాలనేది చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. ఒకసారి చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత మన ప్యాన్లో ఈ విధంగా ఉడికిన తపాలా చెక్కను చూస్తున్నాము. ఒకసారి బాగా కాలింది తపాలా చెక్క, అంటే ఆల్మోస్ట్ ఇంకొక 5 మినిట్స్లో తయారైపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మరొకసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాను మీకు, చిన్నప్పటి నుంచి కూడా నాకు సాంగ్స్ అన్నా, యాక్టింగ్ అన్నా, తర్వాత డాన్స్ అన్నా కూడా చాలా పిచ్చి అనమాట. సో ఆ పిచ్చితోనే కొంచెం వయసు పడిన తర్వాత, బాధ్యతలు వచ్చిన తర్వాత ఇప్పుడు చేయాలని నాకు కోరిక కలిగింది. అది ఈ సోషల్ మీడియా ద్వారా వ్యక్తపరుస్తూ ఉన్నాను. ప్రతిరోజు కూడా నేను ఒక సాంగ్ని అండ్ నా వీడియో సాంగ్ని లేదా ఆడియో సాంగ్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారని, సపోర్ట్ చేయాలని, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అని కూడా నేను కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, తపాలా చెక్క రెడీ అయిపోయింది, చాలా చక్కగా వచ్చింది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చాలా హెల్దీ ఫుడ్ ఇది. పిల్లలకి ప్రతి ఒక్కరు కూడా తినొచ్చు. పిల్లలు మహా ఇష్టంగా తింటారనమాట. ఎందుకంటే ఇందులో ఎటువంటి ఫ్యాటీ, ఆయిల్ ఎలాంటివి ఉండవు అనమాట. ఓన్లీ బియ్య పిండితో మాత్రమే చేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. అండ్ ఎటువంటి పిల్లలకి ఎటువంటి ఆరోగ్య హాని ఉండదన్నమాట. మరొక్కసారి KB connects YouTube channel చూస్తున్న వారందరికీ కూడా ధన్యవాదాలు. మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ మణి. Thank you friends. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. Thank you. Thank you so much for watching my video.